హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ అయితే మా ఇంటి దగ్గర అర్చన వదిన వాళ్ళు వాళ్ళ బావగారు తెచ్చారని గోంగూర కట్టలండి. చాలా అంటే చాలా గోంగూర కట్టలు అందరికీ ఇచ్చారు. ఎవరికంటే 2-3 కావాలంటే ఇచ్చారు. నేనైతే 4 గోంగూర కట్టలు తెచ్చాను. ఇవైతే బాగా కడిగి ఇలా ఎండపెట్టుకున్నానండి, బాగా ఆరబెట్టుకున్నాను. సగం అయితే తాలింపు గోంగూర చేద్దాం అనుకున్నాను, సగం అయితే గోంగూర నిలవ పచ్చడి, సంవత్సరం పాటు నిలవ ఉండే గోంగూర పచ్చడి నిల్వ చేసుకుందాము. ఈ తాలింపు గోంగూర అయితే 10 రోజుల దాకా ఇబ్బంది లేదండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే 2 టేబుల్ స్పూన్స్ నూనె వేసేసుకొని, అసలు గోంగూరకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆ గోంగూర టేస్ట్నెస్ ఇంకా చాలా పెరుగుతుంది. అస్సలు కూరగాయల్లోనే రుచిని పెంచి రుచిగా ఉండి టేస్ట్గా ఉండేదే గోంగూర. అలాంటిది కొంచెం ఈ గోంగూరకి నూనె ఎక్కువ పడుతుందండి. అబ్బా అనుకోవద్దు. కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు, కొంచెం పచ్చిపప్పు, అంతే అండి. ఇవన్నీ ఈ మూడు ఇంకేం అవసరం లేదు తాలింపు గోంగూరకి. కానీ తాలింపు గోంగూర మా మమ్మీ చేసినప్పుడు అంటే నిజంగా నేను చెప్తున్నాను మళ్ళీ, ఎందుకు అది పొడి పొడిగా వచ్చిందో లేకపోతే అది ఇంకొక స్టైల్లో చేసిందో నాకు తెలియదు, కానీ ఒకసారి చేస్తే బాగుందండి. ఇది ఇంకా సూపర్గా ఉంది, ఈ స్టైల్లో చాలా బాగుంది. అందుకే మళ్ళీ మీకు కూడా చూపిద్దామని చేస్తున్నాను. ఇవైతే దోరగా వేగిపోయాయి కదా చూడండి. ఇవి ఇంకా దోరగా ఏగి బాగా అసలు కరెక్ట్గా మనకి ఎలా కావాలో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న మనకి గోంగూరవి వేసేసుకున్న ఒక 2 నిమిషాలే అండి. ఆకైతే ఎంత పుల్లగా ఉందో, చాలా అంటే చాలా 2 నిమిషాల్లో తొందరగా మగ్గిపోయిందనమాట. అలా వేగిపోయిన దాన్ని నేనైతే ఒక 2 నిమిషాలు బాగా మగ్గించుకున్నానండి. చూడండి, ఈ రకంగా మగ్గిన దాన్ని కొంచెం ఒక గడ్డ ఎల్లిపాయలు, ఉప్పు, కారం వేసి మిక్సీ వేసుకున్న కారంని వేసుకుంటున్నానండి. ఇదైతే గోంగూర వెల్లుల్లి కారము. చాలా అంటే వేడి వేడన్నంలో చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. సూపర్గా ఉంటుంది. చూడండి, అలా కారం వేసి ఒక 2 నిమిషాలు కలుపుకుంటే చక్కగా మనకి ఎంత అదిగోండి, ఒక్క 2 నిమిషాలకే మొత్తం ఆ నూనె అంతా బయటికి ఇడిచి చాలా శుభ్రంగా పడుతుంది అనమాట. చాలా శుభ్రంగా పడుతుంది దానికి. ఇంకా సన్నటి సిమ్లో పెట్టేసుకొని సన్నటి సెగ మీద ఉంచేసి పక్కకు తీసేసుకుందాము.
ఇప్పుడు ఇదిగోండి ఒక 2 నిమిషాలు బాగా వదిలేసి పక్కన పెడదాము. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకొని తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే మిగతా గోంగూరను కూడా మనము సంవత్సరం పాటు నిలవ ఉండే గోంగూర పచ్చడి చేసేసుకుందాము. అదే బాండీ తీసుకోవచ్చు, ఇంకొకటి తీసుకోవచ్చు. నేనైతే ఇంకొక బాండీ తీసేసుకొని కొంచెం మెంతులు, కొంచెం 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర అయితే 3 టేబుల్ స్పూన్స్ ధనియాలు తీసుకోవాలండి. అంత క్వాంటిటీ అయితేనే మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఒక 2 నిమిషాలు బాగా మనకి ధనియాలు, జీలకర్ర, మెంతులు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ధనియాలు వేగిపోయాయి. ధనియాలు, జీలకర్ర, మెంతులు బాగా వేగిపోయాయండి. ఇప్పుడైతే మనం కొంచెం ఇంగువ వేసుకుందాం. తర్వాత వచ్చేసి చిటికెడు పసుపు వేసుకుందాము. దీంట్లోనే మనకి గోంగూర క్వాంటిటీ ఎంత తీసుకుంటున్నామో దానికి సరిపడా ఎండుమిర్చి వేసేసుకుందామండి. ఎండుమిర్చి దోరగా వేయించుకోవాలి, మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని. ఈ ఎండుమిర్చి వేయించుకోవడంలో కొంచెం తేడా వచ్చినా పచ్చడి టేస్ట్ మారిపోతుందండి. ఇవైతే కొంచెం కొంచెంగా వేసేసుకుంటూ అసలు మాడిపోకుండా వేసుకుందాము. చూడండి, దోరగా వేగిపోయి మనకి ఆ ఎండుమిర్చి వేసినప్పుడు కొంచెం అవి ఏంటంటే ఎండిపోయి ఒక రకంగా ఉంటుంది కదా ఎండుమిర్చి. వేగినాయి అని అంటే కొంచెం ఉబ్బినట్టుగా కొంచెం వేగి నూనెలో చాలా చక్కగా అనిపిస్తుంది. చూడండి, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అయ్యాయి. ఈ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు నూనె సరిపోతే సరిపోయిందంటే ఒక్క స్పూన్ నూనె వేసుకొని ఈ గోంగూరను కూడా చక్కగా నూనెలోనే మగ్గ పెట్టుకుందాము. దీన్ని చక్కగా ఒక్క 5 నిమిషాల్లోనే మొత్తం అసలు మెత్తగా ఉడికిపోతుందండి. ఇదిగోండి, ఒక 5 నిమిషాలే, ఇంకెక్కువ అవసరం లేదు. కానీ సిమ్లో ఒక 2 నిమిషాలు మన గోంగూర పచ్చి వాసన పోయేంత వరకు చాలా సిమ్లో పెట్టుకొని బాగా మగ్గ పెట్టుకుందాం అన్నమాట. ఈ గోంగూర కడిగి ఆరబేసుకునే దాంట్లో కూడా టేస్ట్ వస్తుందండి. ఎందుకంటే గోంగూర నిలవ పచ్చడికి కొంచెం కూడా తేమ అంటే తడి అంటే అస్సలు ఉండకూడదు. అలా తడి లేకుండా పొడి పొడిగా ఉన్నప్పుడే గోంగూర నిలవ పచ్చడి చేసుకుంటే చాలా అంటే చాలా పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. అండ్ పచ్చడి చాలా రోజులు, సంవత్సరం దాకా ఉంటుంది. ఇప్పుడైతే అవి చల్లారాక ముందుగా వేయించుకున్న ఎండుమిరపకాయలు, అండ్ ధనియాలు, జీలకర్ర, గోంగూర మొత్తం మనం వేయించుకున్న గోంగూరని మొత్తం వేసేసుకొని, నేను ఈ గోంగూర పులుపు ఉన్నా కానీ ఒక చిన్న 2 రెబ్బలంత చింతపండుని నేను ముందుగా ఒక 2 నిమిషాల ముందు నానపెట్టానండి. చిన్న గ్లాసు వాటర్ అది కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఈ పచ్చడంతా సరిపడా రాక్ సాల్ట్ అంటే ఉప్పు, రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. మీకు ఇష్టమైతే మామూలు సాల్ట్ వేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు బాండి ఈ రకంగా మిక్సీ వేసుకున్న దాన్ని మనం తాలింపు దినుసులు కొన్ని 2 వెల్లుల్లి వేసుకొని ఇంకా వేసుకొని కలుపుకోవడమేనండి.